ప్రేక్షకులందరికీ నమసుమాంజలి శుక్లాం భరదరం విష్ణు శశివర్ణం చతుర్భుజం

ఓం శ్రీ మహాగణాధిపతియే నమ ఓం శ్రీ మాత్రే నమ ఓం శ్రీ గురుభ్యో నమ మనము ఇప్పుడు ఆగస్టు మాస ఫలితాలు చెప్పుకుంటున్నాము ఆగస్ట్ మా ఆగస్టు నెలలో ఈ జూన్ జూలై ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలయ్యింది శ్రావణ మాసం జూన్ ఇరవై ఆరు మొదలయ్యి ఆగస్ట్ ఇరవై మూడు వరకు శ్రావణ మాసం నడుస్తుంది శ్రావణ మాసం అంటే స్త్రీలందరికీ చాలా మంచి మాసం చాలా వరలక్ష్మి పూజలు లక్ష్మీ పూజలు మంగళగౌరి పూజలు వాయినాలు ప్రా పేరెంటాలు చాలా అందంగా చాలా అర్హాసంగా జరుపుకుంటారు స్త్రీలందరూ అందులో కొత్తగా పెళ్ళైన స్త్రీలుంటే వాళ్ళకి శ్రవణ మంగళవారం నోములు చాలా బాగుంటాయి ఇది భర్త సౌభాగ్యం కోసం శ్రావణ మంగళవారం నోములు స్త్రీలందరూ చేస్తారు ఈ శ్రావణ మాసం అంటే స్త్రీలకి చాలా సంతోషంగా చాలా ఆహ్లాదంగా ఆనందంగా ఉంటుంది దైవ కార్యాలు మహా పూజలతో స్త్రీలు సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారు ఈ నెలలో ఇరవై ఆరు నుండి శ్రావణ మాసం మొదలు కదా శ్రావణ ఇరవై ఇరవై ఈసారి శ్రావణ మాసం శ్రావణ శుక్రవారం శుక్రవారంతోనే మొదలైంది ఐదు శ్రావణ ఐదు శుక్రవారాలు శ్రావణ మాసంలో వచ్చాయి ఈ ఐదు శుక్రవారాలు మహాలక్ష్మీదేవిని పూజించి పరమాన్నం మనకు తోచింది నైవేద్యం పెట్టడం వల్ల మహాలక్ష్మీదేవి అనుగ్రహం స్త్రీలందరికీ కలుగుతుంది శ్రావణ ఎనిమిది ఆగష్టు ఎనిమిదో తారీఖున వరలక్ష్మి వ్రతము జూలై ఇరవై తొమ్మిదిన శ్రావణ మంగళవారం నోములు స్టార్ట్ అవుతాయన్నమాట ఆ వరలక్ష్మి వ్రతం ఇరవై ఎనిమిదో తారీఖున ఉంది తొమ్మిదో తారీఖున రాఖీ పౌర్ణమి జంజాల పౌర్ణమి ఉంటుంది కృష్ణాష్టమి పదహారో తారీఖు జూ ఆగస్టులో వచ్చింది ఈసారి వినాయక చవితి కూడా ఆగస్టు నెలలోనే వచ్చింది ఎందుకంటే ఇరవై మూడు వరకు శ్రావణ మాసం ఉండి ఇరవై నాలుగో తారీఖున భాద్రపద మాసం మొదలవుతుంది ఇరవై ఏడో తారీఖున వినాయక చవితి వస్తుంది అంటే ఈ ఆగస్టు నెల అంతా అమ్మవారు మహాలక్ష్మీదేవి పూజలు గణపతి పూజలతో అందరూ ప్రజలందరూ సుఖ సంతోషాలతో ఉండి దైవ దైవ సన్నిధిలో కాలం గడుపు గడుపుతారని చెప్పవచ్చు ప్రతి ఒక్క స్త్రీ కూడా ఈ శ్రావణ మంగళవారం నోములు శ్రావణ శుక్రవారం నోములను వచ్చి వరలక్ష్మి దేవి అనుగ్రహానికి పాత్రలు కాగలరని అనుకుంటున్నాను తదుపరి మిథున రాశి మిథున రాశిలో మృగిశ మూడు నాలుగు పాదాలు ఆ శ్లేష నాలుగు పాదాలు ఆరుద్ర నాలుగు పాదాలు పునర్వసు ఒకటి రెండు మూడు పాదాలు ఉంటాయి మిథున రాశికి ప్రస్తుతం రవి రెండులో సంచారం తర్వాత రవి కర్కాటక రాశి నుంచి పదిహేడో తారీఖున సింహరాశిలోనికి ప్రవేశిస్తారు అందువల్ల రవి రెండు రవి సంచారం వల్ల ఈ రాశి వాళ్ళకి ఎట్లాంటి ఫలితాలు ఉంటాయి అని అంటే పండ్లు ధాన్యాలు ఔషధ ఉత్పత్తుల వల్ల వ్యాపారం ఈ వ్యాపారాలు వాళ్ళకి అంటే పండ్ల వ్యాపారం ధాన్య వ్యాపారం ఔషధాలు వ్యాపారం చేసే వాళ్ళకి చాలా అభివృద్ధి అనేటటువంటి ఉంటుంది కొత్తగా ఉద్యోగ వ్యాపారం మొదలు పెట్టాలన్నా ఈ రకమైన వ్యాపారాలు మొదలు పెట్టడం వల్ల ఈ రాశి వారికి మంచి అభివృద్ధి అనేది ఉంటుంది ఉద్యోగ ఉద్యోగస్తులకి పని ఒత్తిడి చాలా ఉంటుంది కానీ తప్పదు కుటుంబం విషయంలో జాగ్రత్త ఉండాలి ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తని ఈ రాశి వారు జాగ్రత్తగా ఉండాలి వీరికి ఆత్మీయుల సహకారం ఉంటుంది కొత్త పనులు మొదలు పెడతారు కొత్త ఆలోచనలు చేస్తారు కొత్తగా ఆదాయ మార్గాలు కూడా వీరు వెతుక్కుంటూ ఉంటారు అలాగా కొత్తగా ఏదైనా బిజినెస్ పెడదామన్నా కొత్తగా ఏ రకంగా అయినా ఆదాయం పొందాలి అని అనుకుంటున్న వాళ్ళకి ఈ మాసం చాలా బాగుంది ఈ రాశివారు ఈ మాసంలో కొత్త ఆదాయ పద్ధతులు మొదలు పెట్టడం వల్ల వాళ్ళకి మంచి జరుగుతుంది అది ఈ మాసం మొత్తం కూడా మంచి శుభమే కనుక ముహూర్తం మంచి ముహూర్తం చూసుకుని బిజినెస్ ఏదైనా కొత్త వ్యాపారం పెట్టుకోవడం చాలా మంచిది అలాగే వీళ్ళకి కొత్త రకమైన ప్రణాళికలు వేసే ఆలోచన కూడా ఉంటుంది అది కూడా వీళ్ళకి చాలా మంచిగా జరుగుతుంది అన్నమాట వాళ్ళు ఏ ప్రణాళిక వేసినా కూడా అది స సఫలీకృతం అవుతుంది వీళ్ళ అందరు సహాయ సహకారాలు వీళ్ళకు ఉంటాయి ఇంకా ఇతరుల సమస్యలు కూడా వీళ్ళకి చెప్పుకోవడం వల్ల వీళ్ళు వాటికి సరైన పరిష్కారాలు చూపించడం కూడా జరుగుతుంది అంటే వీళ్ళు సలహాలు ఇచ్చినవి అది పాటించితే ఎవరైతే అడుగుతారో వాళ్ళు పాటించితే వాళ్ళకి మంచి జరుగుతుందని చెప్పవచ్చు అలా అందువల్ల అందరి అమన్ననలు పొందుతారు వీళ్ళు నలుగురికి ఉపకారం చేయాలని అనుకుంటారు కనుక అలా ఉపకారం చేయడం వల్ల వీళ్ళు అందరికీ వీళ్ళంటే ఇష్టం ఏర్పడుతుంది అయితే అలసట అనేది ఉంటుంది కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త ఉంచాలి అకాల భోజనం చేయడం వల్ల అనో అనారోగ్యం వచ్చే అవకాశాలు ఉన్నాయి కనుక వీళ్ళు కరెక్ట్గా టైంకి భోజనం చేయడం చేయాలి ఇక ఈ మాసంలో శ్రావణ మాసంలో ఐదు శుక్రవారాలు వచ్చాయి వరలక్ష్మి వ్రతం ఎనిమిదో వచ్చింది తొమ్మిదో తారీఖు జంజాల పూర్ణిమ పదహారో తారీఖు కృష్ణాష్టమి అందుకని వర వరలక్ష్మీదేవిని సా మహాలక్ష్మిని ఈ మాసం వీళ్ళు సాధ్యమైనంత వరకు వాళ్ళ తృప్తి కలిది వాళ్ళ శక్తి కొలది పూజించి మహాలక్ష్మిదేవి అనుగ్రహం పొందుతారని అనుకుంటున్నాను ఇంకా ఈ ఇరవై ఏడో తారీఖు ఆగస్ట్ ఇరవై ఏడు వినాయక చవితి వచ్చింది మూల మూలకారకుడైనటువంటి ఆ గణపతిని పూజించడం వల్ల అందరికీ చాలా మంచి జరుగుతుంది అన్ని శుభాలకు గణపతి మూర్తుడు కనుక వీళ్ళు ఆ గణపతి పూజని కృష్ణాష్టమి కృష్ణుని వరలక్ష్మీదేవిని మహాలక్ష్మీదేవిని పూజించడం వల్ల ఇంకా మంచి సత్ఫలితాలు పొందుతారు ఈ రాశివారు